అంతకుముందు హేరోదును పిలాతును ఒకనినొకడు శత్రువులై ఉండి ఆ దినమున ఒకరినొకడు మిత్రులైరి. ఆ తర్వాత వచనాల్లో మనం చూస్తాం, పదిహేనో వచనంలో హేరోదు కూడా ఇతనిలో ఏ దోషంగా దోషమేమీ లేనప్పుడు ఎందుకు కామెడీ చేసావు? యేసుక్రీస్తు వారిలో ఏ దోషము కనబడినప్పుడు ఎందుకు నువ్వు పై వస్త్రాన్ని కప్పావు? యేసుక్రీస్తులో ఏ నేరము కనబడనప్పుడు ఎందుకు ఆయన తృణీకరించావు? మీ కన్నుల ఎదుట సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రదర్శించబడుతున్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? ఆయన ఎందుకు ఏమి మాట్లాడట్లేదు మీతోటి? నైతికంగా మీ జీవితాన్ని దేవుడు తన యొక్క ఆమోదముద్ర వేయలేదనా? నువ్వేం చేసినా ఆయన టిక్కు కొట్టడానికి ఈ లోకంలో ఉన్నటువంటి అధికారి కాదు ఆయన. నా సహోదరుడా సహోదరి, ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ హేరోదు గారు తర్వాత వీళ్ళ యొక్క హేరోదు యొక్క అన్నయ్య గారు వీడి మీద లేని కంప్లైంట్ ఇచ్చి వీడి పదవిని ఓడబెరికి, వీడి ఆస్తిని ఓడబెరికి వేరే ప్రాంతానికి ఇతన్ని ఎక్సైల్కి పంపించిన తర్వాత చక్రవర్తి గారు వీడిని చంపేయడానికి ఒకడు పంపాడు. వాడు వెళ్ళి వీడిని చంపేశాడు. అది వాడి కథ ముగింపు. ఏ రోజున క్రైస్తవుడు కాలా, యేసును చూచాడే కానీ ఆయన యందు ఏ నేరము లేదన్నాడు. గమనించాలి, ఇస్కరియోతు యూదా అన్నాడు, ఇతని యందు ఏ నేరము లేదు అన్నాడు. పిలాతు అన్నాడు, ఇతని యందు ఏ నేరము లేదన్నాడు. హేరోదు ఇప్పుడు మూడో వ్యక్తి, ఇతని యందు ఏ నేరము లేదన్నాడు. కానీ అబ్యూస్ చేశాడు, చంపించాలి అనుకున్నాడు, చూడాలనుకున్నాడు, కానీ చంపించాలనుకున్నాడు. నా సహోదరుడా, నీకు కూడా ఒకవైపు యేసుక్రీస్తు వారిని చూడాలి, ప్రేమించాలి, ఆయనతో మాట్లాడాలన్న కోరిక ఉంటుంది. మరొక వైపు నీకు ఇష్టానుసారంగా ఆయన లేకపోతే ఆయన తృణీకరించడానికి కూడా వెనకన్నటువంటి పరిస్థితి. ఎట్లా ఉంది నీ బ్రతుకు? ఆలోచించేద్దాం.